కదా, చాలా మందికి సెలవే వాళ్ళ కాలేజ్ వాళ్ళకి, స్కూల్ వాళ్ళకి. ఎందుకు అంటే వాళ్ళ మా పండగనే సెలవ, బారాఫాత్ అంట, తనే చేసుకుంటాడంట.
Egg fried rice.
వద్దంట, తను చేసుకుంటాడంట. ఎలా బాగా చేసుకుంటాడో.
మా మమ్మీ చేసేది ఎలా ఉంది? తినమని ఉంది.
తిన్నాను నేను, బాగానే ఉంది. సరే నువ్వు వెళ్ళి చేసుకోపో, దీనికంటే బాగా చేసుకుంటావేమో చూస్తాను.
చూస్తా ఆగండి సిద్ధి.
అది చేసుకోపో.
ఆ మాత్రమే ఉంది. వచ్చి చూద్దాం, నేను చేస్తాలే అను అనొద్దు.
నేను అన్ను, నేను రాను ఏమన్నా. ఇంకా నా హెల్పే వద్దన్నాడు. మళ్ళీ ఏమో తీసుకొచ్చి కట్ చేయమ్మా అని చెప్పాడు. మళ్ళీ కట్ వాడు చేసింది వాడికి బాగానే ఉండిద్ది.
అయి దేకే
హలో, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి చెప్పా రెసిపీ మొత్తం నేను ఇక్కడ.
బర్గర్ తెచ్చుకుందాం.
ఒకళ్ళు కామెంట్ చేశారు కదా నా జుట్టుకి ఏం పెడతారని.
జిట్టుకే అది, జిట్టుకే ఇప్పుడు హెయిర్కి, ఇది హెయిర్కి.
అది జుత్తుకే.
ఇప్పుడు ఏం చెప్పింది?
ఇప్పుడు కూడా వాళ్ళకి మా అమ్మాయిది ఏముంది కొంచెం వాళ్ళకైతే అందరికి పొడుగు జడలు, వాళ్ళ పిల్లలకి పొడుగు జడలే. వాళ్ళ వల్ల తోలు కొంచెం నల్లగా చేయమని చెప్తూ ఉంటారు మా పిల్లలైతే. ఇంకా వాళ్ళకి ఇష్టమైంది, లేదంటే బయట నుంచి తెచ్చుకుంటామే. ఇంకా ఇప్పుడు ట్రై చేశాను, ఎప్పుడైనా ఒకసారి అలా ట్రై చేస్తూ ఉంటాను. హలో హాయ్ అండి, welcome back to M R F B daily vlogs అండి. ఇదైతే వాళ్ళ శుక్రవారం బ్లాగ్ అండి. ఇక్కడ మా పిల్లలైతే ఇంట్లోనే ఉన్నారు, వాళ్ళ సెలవు కదా, చాలా మందికి సెలవే వాళ్ళ కాలేజ్ వాళ్ళకి, స్కూల్ వాళ్ళకి. ఎందుకు అంటే వాళ్ళ మా పండగనే సెలవు, బారాఫాత్ అంట. అది పండగ అంటే అన్ని ఊళ్ళో అందరూ చేసుకోరు ఈ పండగ అయితే, కొంతమంది చేసుకుంటారు. మా నానమ్మ వాళ్ళ సైడ్ అయితే చేసుకుంటారంట, మళ్ళీ మా అత్తయ్య వాళ్ళ సైడ్ కూడా చేసుకోరు ఈ పండగ అయితే. ఇంకా అలా అయితే పిల్లలైతే ఇంట్లోనే ఉన్నారండి. ఇంకా నాకు కూడా కొంచెం ఒంట్లో బాగాలేదు. ఒంట్లో బాగాలంటే మామూలుగా లేడీస్కి ఉన్న ప్రాబ్లమే. ఇంకా అందులో పిల్లలకి సెలవు వచ్చింది కదా, కొంచెం నాకు బాగుంది ఇవాళ. అంటే ఏ పని చేసుకున్నప్పుడు పిల్లలకి ఇలా సెలవు ఉంటే హడావుడి లేకుండా బాగుండిద్ది కదా, కొంచెం నిదానంగా. ఇంకా లేకుంటే నేను తొమ్మిదింటికి లేచానండి, అసలు లేకోలేకపోయాను. ఇంకా అయితే మా పిల్లలు లేచి ఇంకా టీవీ చూస్తూ ఉన్నారు, బ్రష్ చేసేసుకున్నారు వాళ్ళు. ఇంకా అయితే ఇలా కొబ్బరి నీళ్ళ బండి వస్తే బోండాల బండి, ఇంకా అది చెరొకటి తీసుకుని తాగుతున్నారు. ఇంకా అందులో ఒకళ్ళకేమో కొబ్బరి ముదురుది వచ్చిందండి మా అబ్బాయికి, బాగాలేదనేసి తను తినకుండా వెళ్తున్నాడు టిఫిన్ తేటానికి. ఇంకా టిఫిన్ కూడా బయట నుంచి తెప్పించుకున్నామండి. ఇంకా ఏం చేసే ఓపిక లేదు, నీరసంగా అనిపిస్తుంది అనేసి ఇంకా బయట నుంచి తెప్పించుకున్నాము. మా అమ్మాయి ఏమో టిఫిన్ వద్దంటుంది, ఒక అట్టైనా తిను అని చెప్తున్నాను. ఇంకా వెళ్ళాడు మా అబ్బాయి టిఫిన్ తేటానికి. ఇదైతే మధ్యాహ్నం అండి. ఇంకా నమాజ్కి అయితే వెళ్ళొచ్చాడు మా అబ్బాయి అయితే. ఇంకా నేను వంట కూడా ఏం చేయలేదు ఇవాళ. ఇంకా ఇవాళ వంట అయితే ఏం చేయలేదండి. అంటే రాత్రిది కోడిగుడ్డు పులుసు ఉంది, కొంచెం అన్నం కూడా ఉంది రాత్రిదే. ఇంకా ఇక్కడ మా అబ్బాయి అయితే రాత్రి అన్నం ఉంది కదా, ఇంకా దాంట్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుంటానని ఫోన్లో అదే టీవీలో చూసి చేస్తున్నాడు, యూట్యూబ్లో తనే చేసుకుంటాడంట.
Egg fried rice.
ఇంకా తనే చేసుకుంటానని యూట్యూబ్లో చూసి చేసుకుంటా ఉన్నాడండి. ఇంకొక ఆమ్లెట్ వేసుకొని, నేనేమో తనకి రాదులే ఇంకా సరిగా అనేసి నేను వెళ్ళాను. నేను వెళ్ళి చేశానంట, నేను చేసింది సరిగా రాలేదు అంటున్నాడు. సాసెస్ సరిగా వేయలేదు అనేసి అంటున్నాడండి. నేను అన్నీ కరెక్ట్గానే వేసాను అంటే ఇంకా తనకై తను చేసుకుని అది బాగున్నా బాగోపోయినా బాగానే తింటాడు, నేను చేసింది బాగాలేదు అనేసి అంటున్నాడు.
చెప్పు.
వద్దంట, తను చేసుకుంటాడంట. ఎలా బాగా చేసుకుంటాడో.
మా మమ్మీ చేసేది ఎలా ఉంది? తినమని ఉంది.
తిన్నాను నేను, బాగానే ఉంది. సరే నువ్వు వెళ్ళి చేసుకోపో, దీనికంటే బాగా చేసుకుంటావేమో చూస్తాను, అది చేసుకోపో.
చూస్తా ఆగండి సిద్ధి. ఆ మాత్రమే ఉంది. వచ్చి చూద్దాం. నీ చేస్తాలే అను అనొద్దు.
నేను అన్ను నేను రాను, ఏమన్నా చేసుకో, అన్నీ నీట్గా ఉంచాడా.
నీకు మాట్లాడు.
ఇది నేనే తింటా. నేను తినేసా. చెఫ్ ఇంకా వండుతున్నాడు. చెఫ్ చెఫ్ తిరుగుతున్నాడండి ఇంట్లోకి బయటికి. అబ్బాయి అన్నీ కట్ చేసుకుంటున్నాడు, ఉల్లిపాయ పచ్చిమిర్చి అన్నీ కావాలంట, అందులో చూపించినట్టు చేస్తాడంట. ఇంకా నా హెల్పే వద్దన్నాడు. మళ్ళీ ఏమో తీసుకొచ్చి కట్ చేయమ్మా అని చెప్పాడు. మళ్ళీ కట్ చేసి ఇచ్చాను ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్. ఇదిగోండి తనే చేసుకుంటున్నాడు. చూస్తానికి అదే కలర్ఫుల్గా బాగుంది. ఇందులోనే మా అమ్మాయి కూడా వచ్చింది, తను కూడా హెల్ప్ చేస్తూనే ఉంది. మంచి స్మెల్ వస్తుందంట చెప్తున్నాడు. ఇంకా వాళ్ళు అక్కడ గొడవ ఆడుకుంటా ఉన్నారు అనేసి నేను ఇక్కడ వాయిస్ ఓవర్ అదే అక్కడ సౌండ్ ఆపేసి ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. మా అమ్మాయి కూడా వెళ్ళి స్మెల్ చూస్తుంది. తిని చూడు కొంచెం టేస్ట్ అని చెప్తున్నాడు నాకు మా అమ్మాయికి. ఫస్ట్ టైం మేము ఇద్దరం భయపడ్డాము, వద్దు నాకొద్దు నాకొద్దు అనేసి. వాడు చేసింది వాడికి బాగానే ఉండిద్ది,
అయి దేకే
బాగుంది.
హలో, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి చెప్పా రెసిపీ మొత్తం నేను ఇక్కడ.
హెచ్చు చేయొద్దు సరేనా?
అచ్చా హై బస్సు
వద్దు, మిర్చి రాను.
మిర్చి నక్కో దాల్లే మిర్చి మిర్చి దాలేనా బస్సు మిర్చి దాలేనా
మూడు రాలేండి తల్లి.
और कहता है
హై బస్సులే టికా ఏ చెఫ్ ఏ
ఆగండి, ఒక్క నిమిషం అయిపోయింది.
खाना तो आता है।
కాదు మా అబ్బాయి ఏంది ఎగ్ ఫ్రైడ్ రైస్ బండి పెట్టుకుంటాడేమో ఫ్యూచర్లో.
उधर बैठ के खाना केम्बा आता है कि सुबह।
ఒక్క నిమిషం అయిపోయింది.
ఏ కాడవి దాల్లే చేయటం ఏమో కానీ వంటగది పాడు చేస్తున్నాడు.
నేనే పొద్దున ఎంత నీట్ చేసావా డైనింగ్ టేబుల్ ఇదంతా మొత్తం చూడండి ఎలా చేశారు.
అయితే డైనింగ్ టేబుల్ అమ్మ డైనింగ్ టేబుల్ ఎక్కడి నుంచి చెప్పుకొని వచ్చిందా?
उसे उसे डाइनिंग टेबल का एक पार्ट कुछ
డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంది
మిర్చిలో నాకు
బాగుంది చూస్తానికి. ఇందా మా అబ్బాయి చేసింది.
బాగుంటుంది నేను చేస్తే మరి. నా మీ కొత్త ఏంది ఇది?
సరిపోయింది అది.
ఇది ఎక్కడి మాసు?
ఏ దాల్లే అంట్లన్నీ ఎక్కువ చేస్తున్నాను అసలు,
లే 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 अत्ता बड़ा सोच कौन सा खाता ऐसा
అంట్లన్నీ తోమటానికి ఉన్నాయి అందుకోసం.
ऐसा दाल काट में ऐसा खाता ఉసారు అది ఆడవద్దు.
నేను చేసా.
నువ్వు చేసావని అన్నావు అనుకో మళ్ళీ చేసుకుంటా వెళ్ళి. అమ్మాయి చేయలేదు నేనే.
బాగాలేదు. టేస్ట్ మాత్రం కలర్ కలర్గా బయట చేసే లాగే ఉంది కదా చూస్తానికి.
हंसने तो होना ऐसा बोलना को
हो ऐसा अच्छा ना रे, ऐसा अच्छा नहीं क्या?
बारह ऐसा करते नहीं
हाँ कैसा करते ऐसा नहाने का गाड़ी आपका వైట్ సి.
केचप कम हुआ पूरा एक्टिंग करती है तो
సరే
ఇప్పుడే మా అబ్బాయికి నేను కేఎఫ్సీ చేసుకుందాం చికెన్ తేపో అన్నా ఫస్ట్. మళ్ళీ ఒంట్లో బాగాలేదు ఓపిక లేదులే వద్దని చెప్తున్నా. వద్దులే
చికెన్ బర్గర్ తెచ్చుకుందాం.
చికెన్ బర్గర్ కావాలంట. వీళ్ళు ఇంట్లో ఉంటే నాకు ఏదో ఒకటి చెప్తా ఉంటారు మా పిల్లలు.
ఇద్దరు దిఖా. వీళ్ళు ఇంట్లో ఉంటే కాదు, వీడు ఇంట్లో ఉంటే.
ఓవర్ యాక్టింగ్ మళ్ళీ చేస్తుంది కదా
మా అమ్మనే అడిగాను నేను ఎప్పుడైనా ఏమైనా అడిగానా?
అడగకుండా ఏముండదు కానీ అడిగిద్ది తను కూడా, కానీ వాళ్ళు అడగల.
అది. అది మా అమ్మ
अरे क्या है मैं क्या पूछी तुझे
పూస్తినా చాక్లెట్ అవో ఏ పైసే
బర్గర్కి పూచి
क्या पूछी मैं.
పూస్తి.
మొన్న అడిగింది బర్గర్ తినాలనిపిస్తుంది అంటే మా మమ్మీ వద్దనింది.
వీళ్ళిద్దరూ పిజ్జా తెచ్చుకుందాం అంటే అప్పుడు మా బర్గర్ తెచ్చుకుందాం, పిజ్జా వద్దులే బర్గర్ తినాలనిపిస్తుంది అని చెప్పి
ఇప్పుడు మా మమ్మీ కేఎఫ్సి తెచ్చుకున్నాం అంటే ఆ వద్దులే అని, ఎందుకన్నా అది ఓవర్ యాక్టింగ్.
ఒకళ్ళు కామెంట్ చేశారు కదా నా జుట్టుకి ఏం పెడతారని. పెట్టనండి అది జీన్స్. అసలు నా జుట్టు ఎలా ఊడిందో చూడండి, ఇంత ఊడింది. నిక్లామి ఎంత జుట్టు ఊడిందో తెలుసా నాకు. మీరు అలా కామెంట్ చేశారు. అసలు నేను నా జుట్టుకి ఏం పెట్టాను?
జిట్టుకే అది జిట్టుకే ఇప్పుడు హెయిర్కి ఇది హెయిర్కే.
అది జుత్తుకే.
ఇప్పుడేం చెప్పింది?
బోలు వాడదండి ఏమి కూడా మా అమ్మాయి ఏమి వాడదు అంటే చెప్తాను ముందు
హెయిర్కి
జుట్టు పెరగడానికి కాదండి ఏమి,
నుంచి. హెయిర్ కేర్ గురించి బోలు.
జుట్టు గడ్డిలాగా ఉండకుండా ఉండడానికి పెడతారు అంతే.
మరి ఇంకేంటంటే చెప్తా ఉండండి. మా అమ్మాయికి అయితే ఏమి రాయమండి మేము. వాళ్ళ అత్తలు ఉన్నారు కదా, వాళ్ళ అత్తలకి అంటే మా అత్తయ్య వాళ్ళ సైడు వాళ్ళ చెల్లెలు పిల్లలకి కూడా ఇప్పుడు కూడా వాళ్ళకి మా అమ్మాయిది ఏముంది కొంచెమే, వాళ్ళకైతే అందరికి పొడుగు జడలు, వాళ్ళ పిల్లలకి పొడుగు జడలే. వాళ్ళు ఏం పెట్టే ఉండదు, వాళ్ళ తల అలాంటిది, వాళ్ళ ఇదంటారు చూసారా.
तेरा मोती का
జీన్స్.
వాళ్ళ జీన్స్ అలాంటిది. ఇంకా మా అమ్మాయికి అయితే దాంట్లో కొంచెం కూడా రాలేదు. మేమేమి రాయము అసలుకి, ఆ కొబ్బరి నూనె ఒకటే. కాకపోతే అప్పుడప్పుడు ఏదేదో రాస్తూ ఉండిద్ది, అవిసె గింజలు అనేసి, హెన్నా పెడతామని, ఇంకా మెంతులని, అలాంటివన్నీ తనే రాసుకుంటూ ఉండిద్ది. మేమైతే ఇంకా దాని గురించి ఏం కేర్ నేను తీసుకొని తంది తనే తీసుకుంటూ ఉండిద్ది. అంతేనండి, మన తల ఉండిద్ది కదా అదే, ఇంకేం ఉండదు దాని గురించి చెప్పడానికి.
జీన్స్
జీన్స్ అంటే మన అమ్మోళ్ళది అలాగా. నాకైతే అప్పుడు మా అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు చిన్న జడ ఉండేది. కాకపోతే మా అత్తయ్య నాకు ఒకటి అదేదంటా చూసారా, ఒక ప్రయోగం చేశారు నా మీద.
టిప్
అయితే అది ఎలా మీకు కావాలంటే చెప్పండి, అది ఒక వీడియో చెప్తాను.
రామోతుంది మూత.
ఇప్పటికైతే మా అమ్మాయికి అది ఏమి రాయమండి. కొంతమంది అంటారు ఇప్పుడు మీరు అడగగానే మేము ఇది రాస్తున్నాం అది రాస్తున్నాం అని, ఎంత ఫేకు. ఇప్పుడు కూడా మా అమ్మాయికి ఇంకా పొడుగు జడ కావాలనేసి అలాంటి వీడియోస్ చూస్తూ ఉండిద్ది, ట్రై చేస్తూనే ఉండిద్ది. ఇంకా నేనే అరుస్తూ ఉంటాను. అలా పొడుగు జడ ఉన్నోళ్ళు అలా వీడియోస్ పెట్టుకుంటా పోతారులే కానీ ఎవరికి అంత ఇదిగా పెరగదు. అది ఏంటంటే ఇంకంతే. అలాగా మా అమ్మాయి కూడా ఇప్పుడు ఇప్పుడు ఎన్ని వీడియోస్ చూసిద్దో ఆ పొడుగు జడ ఉన్న వీడియోస్ అన్నీ చూసుకుంటా వెళ్ళిద్ది. అమ్మమ్మ ఇది చూస్తా అది చూస్తా అది రాస్తా అది రాస్తా అనేసి. అంతే, మనం ఏది రాసినా కూడా రాదు. మన తల అనేది ఉండిద్ది కదా, అదే జీన్స్ అంటారు చూసారా, అలాంటి. కొంతమంది ఏం పెట్టకపోయినా చాలా బాగా పెరిగిపోతాయి ఎంటికలు. నాకైతే మా అత్తయ్య అప్పుడైతే పెట్టారు ఒకటి, మీకు కావాలంటే చెప్తాను. అది టిప్పేలండి. అది ఎందుకు పెరిగిందో నాకు తెలీదు, ఎందుకు పెరిగిందో నాకు తెలీదు. కాకపోతే అప్పుడు పెరిగింది. మళ్ళీ మా అబ్బాయి పుట్టినాక మళ్ళీ శాంతం పోయినాయి. దాని తర్వాత మళ్ళీ రాసినా కూడా మళ్ళీ రాలేదు. ఇంకా చికెన్ అయితే ఒక రెండు వందలది తెప్పించానండి ఇలా కేఎఫ్సీ చేయటానికి. స్కిన్ది తీసుకురమ్మంటే కాలింది కాకుండా మామూలు స్కిన్ తెమ్మన్నాను. ఇంకా మా అబ్బాయి ఏమో కాలిందే ఇచ్చారంట ఇంకా వాళ్ళు. ఇంకా అలాగే అది ఆ తోలు తీసేసి మళ్ళీ ఇలా అయితే చేస్తున్నాను. దాంట్లోకి అయితే శుభ్రంగా కడిగేసుకొని టేస్ట్ సరిపడంత సాల్ట్ వేసుకు ఇంకా కొంచెం ఏమో సోయా సాసు, ఇంకా రెడ్ చిల్లీ పేస్ట్ కొంచెం వేసుకున్నానండి. మొత్తం కలిపేసుకొని ఒక గుడ్డు కూడా వేసుకున్నాను. కొంచెమేమో టమాటా కెచప్ కూడా వేసుకున్నాను. ఆ వీడియో తీసాను అనుకున్నాను కానీ తీయలేదు. మొత్తం కలిపేసి పక్కన పెట్టేశాను ఒక అరగంట వరకు నానిద్దనేసి. ఇక్కడేమో కార్న్ఫ్లవర్ కూడా మైదా తీసుకుంటున్నాను, ఆ పైన కోటింగ్ వేయాలి కదా దానికోసం అనేసి. ఇంకా రెండు కూడా సమానంగా తీసుకున్నాను. ఇదైతే ఒక రెండు మూడు సార్లు ట్రై చేశానండి, ఒక్కొక్కసారి ఒక్కోలా వచ్చిద్ది. ఇంకా ఇప్పుడు కూడా సరిగా రాదు నాకు. అంటే ఆ పైన లేయర్ ఉండిద్ది కదా, అది క్రంచీగా రాదు. దాని మీద మనం బయట తెచ్చుకుంటే ఎలా కనపడతా ఉండిద్ది అలా కన అలా రాదు. ఇంకా దాంట్లో కొంచెం కారం, కొంచెం సాల్టు, ఇంకా ఈ మ్యాగీ మసాలా ఉంటే అదొక ప్యాకెట్ వేసుకున్నాను. ఇంకా వేసుకుని మొత్తం కలిపేసుకున్నాను, పిండి మొత్తం కలిసేటట్టుగా. ఇంకా ఈ పీస్ ఉంది కదా, అదొకటి తీసుకొని ఇలాగ దానికి మొత్తం పట్టించాను.
ఇంకా ట్రై చేశాను ఒక రెండు సార్లు, ఒకసారి వచ్చింది, ఒక్కోసారి రాదు. అంటే అంత జ్యూసీగా అంత ఇదిగా రాదు. ఒకసారి మాత్రం బాగా వచ్చిందండి. ఇంకెందుకో ఎప్పుడు కరెక్ట్గా అయితే రాదు. ఇంకా అన్ని పీసులకి ఇలా పట్టించాను. కొంతమంది అయితే కూల్ వాటర్లో అలా వేస్తారు కదా, నేను మామూలుగానే ఇవాళ ఇలా చేసాను. అసలు ఓపిక కూడా లేదు, చేయాలని మూడు కూడా లేదు. ఇంకా పిల్లలు ఏదో అడుగుతున్నారు అనేసి చేసాను. ఇంకా బయట తీసుకుంటే ఐదు వందలు నాలుగు వందలు అలా ఉంది. ఇంట్లోనే రెండు వందలు చికెన్ తీసుకొస్తే సరిపోద్దిలే అన్నట్టుగా చేశాను. నూనె అయితే కొంచెం ఇలా వేడెక్కినాకైతే ఇంకా వేపుకున్నానండి. అటు ఇటు ఇలా కలుపుకుంటా వేపుకున్నాను. ఒక ఇరవై నిమిషాలు అలా పట్టింది. మీడియం మంట మీద అయితే ఇలా ఫ్రై చేసేసుకున్నాను. చూస్తానికి బాగానే ఉంది కదా. ఇంకా తోలు కొంచెం అలా ఉండటం వల్ల ఆ తోలు కొంచెం నల్లగా కనపడతా ఉంది. ఆ పిల్లలకైతే నచ్చిందంట. ఇదిగోండి ఇన్ని అయితే వచ్చినాయి. ఒక రెండు వందలకి చికెన్ తీసుకొస్తే. ఇంకా ఇలా మైనస్ కూడా బయట తెచ్చుకున్నాము. ఇలా ప్యాకెట్ వచ్చి ఎనభై రూపాయలు. ఇంకా అది కొంచెం టమాటా కెచ్చప్ రెండు వేసుకొని పిల్లలైతే తింటున్నారు. ఇంకా ఇలా ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒకటి చేయమని చెప్తూ ఉంటారు మా పిల్లలైతే. ఇంకా వాళ్ళకి ఇష్టమైంది లేదంటే బయట నుంచి తెచ్చుకుంటామే. ఇంకా ఇప్పుడు ట్రై చేశాను, ఎప్పుడైనా ఒకసారి అలా ట్రై చేస్తూ ఉంటాను. వాళ్ళకైతే బాగుందంట, చికెన్తో ఏది చేసినా కూడా బాగానే ఉండిద్ది మా పిల్లలకి. ఇంకా వేడి వేడిగా ఉంది. ఇంకా మా అమ్మాయికి అయితే నోరు కూడా కాలుతుంది, బాగుందంట వాళ్ళకైతే. నాకైతే నచ్చలేదండి, వాళ్ళకైతే బాగుందని చెప్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే వీడియోస్ నచ్చితేనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అనేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ఈ వీడియోలో అసలు నేను ఎక్కడ కూడా కనపడలేదు, అసలు నాకు బాగాలేక నా అవతారం కూడా బాగాలేదు, అందుకని వీడియోలోకి అసలు నేను కనపడలేదండి వాళ్ళైతే. ఇంకా మా అమ్మాయి అయితే ఇంకొన్ని హెన్నా పెట్టుకుంది తలకి స్నానం చేయడానికి. ఇంకా ఎప్పుడైనా ఇంట్లో ఉన్నప్పుడు దా తలకి హెన్నా పెట్టేసుకుంటా ఉండిద్ది. ఇంకా తలకి షాంపూ లేకుండా, అంటే పొడి తల మీద పెట్టుకుంది కాబట్టి షాంపూ పెట్టకుండా అలాగా మామూలు నీళ్ళతో కడిగేసుకునిద్ది. ఇంకా ఇలాంటి ఏదో ఒకటి చేస్తూ ఉండిద్దండి మా అమ్మాయి, అంతే. తనకి ఇంకా పొడుగు జడ కావాలంట, దానికోసం ఏదో ఒకటి చేస్తూ ఉండిద్ది. అందులో తనకి హెయిర్ సిల్కీగా స్మూత్గా కావాలనేసి చేస్తూ ఉండిద్ది. ఇంకా ఒక అర కిలో చికెన్ కూడా తెప్పించాను. ఒక రెండు వందలేమో దాన్ని కేఎఫ్సీకి తీసుకున్నాను. ఒక వంద రూపాయలు మామూలు చికెన్ తీసుకొచ్చాడు కర్రీ చేయడానికి. ఇంకా చికెన్ కర్రీ చేశాను. ఇంకా వాళ్ళైతే భోజనం చేస్తున్నారండి. వాళ్ళ బ్లాగ్ అయితే ఇంతేనండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం.